ఐదవ అధ్యాయం కర్మసన్యాస యోగము. పని చేయకుండా ఉండడమే గొప్పదా, లేక పనులు చేస్తూనే భగవంతుని చేరడమా అన్నదానిపై శ్రీకృష్ణుడు ఇచ్చిన సమాధానం. అర్జునుడు అడిగాడు, కృష్ణ, నీవు ఒకసారి పనులు మానేసి సన్యాసంగా జీవించడం మంచిదంటావు, మరొకసారి పనులు చేస్తూనే బుద్ధి స్థిరంగా ఉంచడం మంచిదంటావు. ఇలాంటి రెండు విషయాల మధ్య నేను గందరగోళంలో పడ్డాను. నీ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పు. నన్ను ఏ మార్గంలో నడిపించాలి? శ్రీకృష్ణుడు ఇలా సమాధానం ఇచ్చాడు. అర్జున, నిజానికి పనులు మానేసి ఉండటం సన్యాసం మరియు పనులు చేస్తూనే ఫలితంపై ఆశ లేకుండా ఉండటం యోగం. రెండింటిని పాటించేవాళ్లు చివరకు మోక్షానికే చేరుతారు. కాని ఈ రెండింటిలో బుద్ధియోగం అంటే పనులు చేస్తూనే భగవంతుని గుర్తుంచుకుంటూ జీవించడం చాలా సులభమైన మార్గం. అందుకే అది శ్రేష్టమైనది. పనులు చేస్తూనే మోక్షం పొందొచ్చు. అర్జున, మనం శరీరం కలవాళ్లమేమోగాని మన అసలు స్వరూపం ఆత్మ. ఆత్మకి పని లేదు, అవసరం లేదు. కాని ఈ శరీరం ఉన్నంత వరకు మనం పనులు చేయాల్సిందే. అయితే ఆ పనులను భగవంతుని ఆజ్ఞగా భావించి చేస్తే మనం పాపాల్లో చిక్కుకోము. ఎవరైనా పని చేయకూడదన్న కోరికతో పనులు వదిలేయడం కన్నా ఫలితం మీద ఆశ లేకుండా పని చేయడమే గొప్పది. ఎవరైనా భగవంతుని అర్థం చేసుకుని తాను చేసే ప్రతి పని ఆయనకే అంకితం చేస్తే అటువాడు నీటిమీద తామరాకులా ఉంటుంది. పనులు చేస్తూ ఉన్నా పాపం అంటదు. నిజమైన జ్ఞాని ఎలా ఉంటాడు? నిజమైన జ్ఞాని ఎవరైనా అందరిలో భగవంతుని చూడగలడు. బుద్ధివంతుడైనా, పామరుడైనా, బ్రాహ్మణుడైనా, గేదెలు మేకల్ని చూసే మాంసాహారి అయినా అందరికీ ఒక్కటే ఆత్మ ఉందని గ్రహిస్తాడు. అందుకే అతను అందరినీ సమంగా చూస్తాడు. ఆత్మను పూర్తిగా అర్థం చేసుకున్నవాడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. అతని మనసు లోపల ఆనందంగా ఉంటుంది. లాభం వచ్చినా అతను డాండించడు, నష్టం జరిగినా దిగులుకోడు. విషయభోగాలపై ఆశ లేకుండా ఉండాలి. అర్జున, ఈ భౌతిక విషయాలు అన్నీ తాత్కాలికమైనవి. ఇవి ఆరంభం ఆఖరుండే వస్తువులు. ఇవి నిత్యం మారుతుంటాయి. అందుకే జ్ఞాని ఈ విషయభోగాల మీద ఆశ చూపడు. శ్రద్ధగలవాడు, బుద్ధి కలవాడు, కోపం లేకుండా ఉండగలవాడు. అతడు సత్యాన్ని అర్థం చేసుకుని శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాడు. కాబట్టి అర్జున, నీవు చేసే ప్రతి పనిని నాకే అంకితం చేసి చేయి. నీ కోరికలు, అహంకారం అన్నీ నాకే సమర్పించు. అప్పుడు నీవు శాశ్వత శాంతిని పొందుతావు. అంతేకాదు, నేనే అన్ని యజ్ఞాలకు భోక్త, నేనే అందరి హితసాధకుడిని. నన్ను పూర్తిగా అర్థం చేసుకునే వాడు మాత్రమే నిజమైన శాంతిని పొందుతాడు. ఈ అధ్యాయ సారాంశం: పని చేయకుండా ఉండటం కన్నా పనులు చేస్తూనే ఫలితంపై ఆశ లేకుండా ఉండటం గొప్పది. భగవంతుని స్మరిస్తూ జీవించేవాడు పాపాల బంధనాల నుంచి బయటపడతాడు. నిజమైన జ్ఞాని అందరిలో భగవంతుని చూస్తాడు. విషయం మీద ఆశ లేకుండా జీవించేవాడు శాశ్వత ఆనందాన్ని పొందగలడు.